Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మరి నల్ల చిరుతల్లో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
మనమేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నాయా? ఏమన్నా కాయలతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై రెండు చెప్పండి.
ఒకటి ముప్పై రెండు ఫ్రెండ్స్, మరి one lakh thirty two thousand, లక్ష ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగా అయితే గిలలు గిలలు బాబోతున్నాయి.
బా భరోసా బాగున్నాయన.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసిగి.
కోసిగి వ్యాసెస్లో, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ నాలుగు డబల్ మూడు. భరోసా అయితే బాగున్నాయి కదా?
బాగున్నాను.
దూడలు అయితే బాగానే కనిపిస్తున్నాయి మన ఎమ్మిగనూరు మార్కెట్లో. ఈ వారం మరి కిలారి దూడలు అయితే తక్కువ వచ్చాయి మొత్తము. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. అలాంటి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి రెండవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.